జేబీ మిత్రులారా, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్తో కూడిన డిమాండ్ ఏమనగా, ఈ రోజున మీరు ఇండ్లు అని అన్నారు, ఇండ్లు మళ్ళీ వాయిదా పడ్డాయి. మరి ఆ ఇండ్లు అనేది పూర్తిగా ఇండ్లు లేని ప్రతి ఒక్కలకు కట్టించే ప్రయత్నం మీరు చేయాలి తప్ప, ఊరుకో 10 5 లేకుంటే 20 లేకుంటే 4 3 ఇట్లా ఇచ్చుకుంటా పోతే తర్వాత మళ్ళీ మీరు విమర్శలకు ఎదుర్కోక తప్పదు, ప్రజల ఆగ్రహానికి గురి కాక తప్పదు. మళ్ళీ ఆ ఇచ్చిన ఇండ్లను మీరు 5 ఫస్ట్ మీరు బేస్మెంట్ దాకా కట్టుకోవాలి, కట్టుకున్న తర్వాత మీకు ఫస్ట్ 1,00,000 రూపాయలు వస్తాయి, లేకుంటే ఇటుకలు దాకా కిటికీ వరకు లేపుకుంటే మళ్ళీ 1 లక్ష వస్తుంది, స్లాబ్ వరకు లేసుకుంటే ఇంకొక లక్ష వస్తుంది, గిలాబ్ చేసుకున్న తర్వాత ఇంకొక లక్ష వస్తాయి అని మీరు పెడితే ప్రజలు మాత్రం తిరగబడతారు. ఎందుకనంటే కలిగి ఉన్నోడైతే మీరు ఆ మొదట బేస్మెంట్ వరకు లేపడం అంటే 1,00,000 2 లక్షల దాకా అవుతాయి. ఆ 2 లక్షలే మా దగ్గర ఉండేది ఉంటే, పేద ప్రజల దగ్గర ఉండేది ఉంటే, నువ్వు మాకు నీ కోసం ఎదురు చూస్తున్న అవసరం లేదు పేదోడు ఏదో ఇల్లు కోసం అని. అదే 2 లక్షలతోని ఈజీగా రేకుల షెడ్ అని వేసుకొని ఉంటాడు, అలానైనా తృప్తిగా ఉండగలుగుతాడు. మీరు అలా చేస్తే ప్రజల ఆగ్రహానికి గురవుతారు. ముగ్గు పోయగానే వాళ్లకు డబ్బులు ఇవ్వాలి. ముగ్గు పోయగానే ఫస్ట్ బేస్మెంట్ ఎంతైతే ఖర్చు అవుతుందో 1,50,000, 2 లక్షల లేకుంటే 1,00,000 రూపాయల మీరు వాళ్లకు ఇవ్వాలి. మళ్ళీ బేస్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు ఫోటో తీసుకోండి, అప్పుడు మళ్ళీ 1,00,000 రూపాయలు ఇవ్వండి, మళ్ళీ కిటికీ వరకు లేపుతారు మీరు ఇచ్చిన డబ్బులతో. కానీ ముందుగా అప్పు తీసుకుని వచ్చి నీకు ఇక్కడ పెడితే ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఒక వ్యాపారం మీద పెడితే ఒక 10 రూపాయలు పెడితే లాభం వస్తుంది. అప్పు తీసుకొచ్చి అయినా పెట్టి అయినా కానీ ఆ 10 రూపాయల లాభంలోకి వెళ్ళి ఆయన లాభం ఉంచుకొని మిగతా అసలు ఆ అప్పు కట్టుకుంటాడు. కానీ ఇప్పుడు ఇల్లు కట్టినప్పుడు ఇల్లు అనేది నిల్వ ఉంటుంది అంతే, దాని ద్వారా మళ్ళీ రిటర్న్ ఆదాయం ఏమి ఉండదు వాళ్ళు నివసించుకోవడానికి. మరి పేదోనికి అసలే లేకనే ఇన్ని రోజుల నుంచి ఉన్నాడు అంటే మీదికెళ్ళి మీరు ఏమంటున్నారు, బేస్మెంట్ దాకా మీరు లేపినాక డబ్బులు ఇస్తామంటే అలాంటి పద్ధతులు మర్చిపోండి రేవంత్ రెడ్డి గారు. అట్లా ఉండేది ఉంటే పేదోళ్ళు ఎప్పుడో వాళ్ళు కట్టుకునేది, వాళ్ళకి 1,00,000 రూపాయలు ఉన్నా వాళ్ళు రేకులు వేసుకొని హ్యాపీగా ఉండేది. ఇల్లు కోసమే అడగనవసరం ఏం లేదు వాళ్ళకు. కాబట్టి దయచేసి ఈ రూల్స్ అనేది మీరు మార్చండి.
ఇల్లు విషయంలో పేదోడు కట్టుకోలేకపోతాండు. మీరు మరి ఇట్లా చేస్తే మళ్ళా ఉన్నోడే కలిగినోడే మళ్ళీ కట్టుకుంటాడు. ఒకవేళ లేదు నేను ఖచ్చితంగా కట్టుకోవాలి అంటే అప్పు తీసుకొని వచ్చి మళ్ళీ అప్పు భారం మీద పడుతుంది. ఇలాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి 5 లక్షలల్లా లేనోళ్ళు ఏ విధంగా కట్టుకోవాలో ఆ విధంగా కట్టుకుంటారు. కానీ మీరు ముందుగా ముగ్గు పోయంగానే డబ్బులు ఇవ్వండి. ఇక్కడ అవసరం అయితే కార్యదర్శిగా సర్పంచ్గా ప్రతి గ్రామంలో మీరు అప్పచెప్పండి. ఆ ప్రోగ్రామ్ ఎలా తీసుకుంటారో ఆ విధంగా తీసుకోండి. అంతే తప్ప కానీ మేము ముగ్గు పోసిన తర్వాత కాదు, మేము బేస్మెంట్ లేపిన తర్వాత డబ్బులు ఇస్తామని అంటే ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదు. ఇప్పటికే మీరు అతి తక్కువ టైంలోనే ఎక్కువ విమర్శలు ఎదుర్కొంటున్న సీఎంగా మీరు ముద్రపడిపోతున్నారు. మిగతా పాలకులు చేసిన తప్పిదమ్ములు మీరు చేస్తే ఇక ప్రజలే చెప్తారు మీకు అది ఆన్సర్. కాబట్టి దయచేసి అలాంటి ఆలోచన మానుకోండి. అదే విధంగా దళిత బంధును రిలీజ్ చేయండి. మీరు ఇది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. రోడ్లు ఎక్కి ధర్నాలు చేసేదాకా మనం ఆ పరిస్థితి దాకా తీసుకొచ్చుకోరని నేను కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.